సంతానలేమితో బాధపడుతున్నారా? ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఫర్టిలిటీ అసెస్మెంట్ ప్యాకేజ్. వివరాలకి సంప్రదించండి.
నమస్కారం, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. ముందుగా ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. జనవరి ఫస్ట్ కొత్త సంవత్సరం కదా, మరి జనవరి ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి రెమెడీస్ పాటిస్తే బాగుంటుంది అన్న విషయాలు మనతో డిస్కస్ చేయడానికి మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సురేష్ బాబు గారు ఉన్నారు. నమస్తే అండి.
కీర్తి గారు నమస్కారం అండి.
గోరుగుంట్ల సురేష్ బాబు గారు రాశి ఫలాలు చెప్తున్నారంటే చాలా చాలా ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తారు. ముందుగా ఒక నాలుగైదు రాసుల వారైతే ఒక బాంబ్ బ్లాస్ట్ లాగానే మన రాశి ఫలాలు రిలీజ్ అవుతాయి. ముందుగా మీకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి.
కీర్తి గారు, మీకు ఇది మూడో సంవత్సరం నేను సుమన్ టీవీతో అసోసియేట్ అయ్యి రాశి ఫలాలు చేయటం. సో ఈ ప్లాట్ఫామ్ మనకిచ్చిన సుమన్ టీవీకి, యాజమాన్యానికి, టెక్నీషియన్లకి, మీకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలానే ఈ స్క్రీన్ మీద నన్ను చూస్తూ రాశి ఫలాలు వింటూ, అలానే జాతకం చెప్పించుకుంటూ నన్ను ఫాలో అవుతూ చాలామంది కామెంట్లు పెడుతూ ఉన్న వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు. అందరికీ అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు సమృద్ధిగా ఈ ఇరవై ఇరవై ఆరో సంవత్సరాలు కలగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. టోటల్ ఇయర్ అంతా వాళ్ళ లైఫ్ అంతా కూడా చక్కగా హ్యాపీగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
చాలా సంతోషం అండి, వారందరి తరఫున కూడా ధన్యవాదాలు. సో మరి సురేష్ బాబు గారు, వృషభ రాశి వారికి జనవరి ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు ఎలా ఉంటుందో తెలియజేస్తారా?
మనం వృషభ రాశి చూసుకున్నాం అనుకోండి, వీళ్ళకి రాశి నుంచి తొమ్మిదో స్థానంలో నాలుగు గ్రహాలు రాబోతూ ఉన్నాయండి.
ఎప్పుడు?
అది మనకి చూసుకున్నాం అనుకోండి, జనవరి పదమూడు, పద్నాలుగు, పదహారు, పదిహేడు డేట్లో నాలుగు గ్రహాలు ఆల్మోస్ట్ సంక్రాంతి టైంలో ఒకరోజు అటు ఇటుగా నాలుగు గ్రహాలు వీళ్ళకి ఎక్కడ ఎంటర్ అవుతున్నాయి అంటేనండి మకర రాశిలోకి ఎంటర్ అవుతున్నాయి. అందుకని మనం మకర సంక్రాంతి జరుపుకుంటాం. బట్ వెరీ ఇంట్రెస్టింగ్ ఏంటంటే మనం సూర్యుడు మారుతున్నారు అనుకుంటాం, కానీ సూర్యుడితో పాటు ఇంకా మూడు గ్రహాలు కూడా అదే టైంకి మారుతూ ఉన్నాయి. ఈసారి విశిష్టత అదే. అందుకని మనం సూర్యుడు మారటంతోనే మకర సంక్రాంతి జరుపు సెలబ్రేట్ చేసుకుంటాం, పెద్ద ఫెస్టివల్. బట్ సూర్యుడితో పాటు ఈసారి ఇంకా మూడు గ్రహాలు కూడా మారుతూ ఉన్నాయి. అది కూడాను ఆల్మోస్ట్ వన్ డే అటు ఇటుతో అన్ని గ్రహాలు మారటంతో ప్రతి ఒక్కరికి సంక్రాంతి ముందు, సంక్రాంతి తర్వాత చాలా చేంజెస్ ఉంటాయి.
Okay.
Lot of ups and downs ఉంటాయి. కొంతమంది చాలా పాజిటివ్గా, కొంతమందికి ఛాలెంజింగ్గా ఉంటుంది, ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. మరి అలాంటి టైంలో ఈ రాశి వాళ్ళకి, వృషభ రాశి వాళ్ళకి చూసుకుంటే కొంచెం మిక్స్డ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే తొమ్మిదవ స్థానం చాలా సెన్సిటివ్ హౌస్. శుక్రుడు లాంటి వాళ్ళు అదృష్టాన్ని ఇస్తూ ఉంటారు, కుజుడు లాంటి వాళ్ళు ఇబ్బంది పెడుతూ ఉంటారు. అందుకని కొన్నిసార్లు చాలా బాగుంటుంది, కొన్నిసార్లు ఇబ్బంది పడే విధంగా ఉంటుంది. కొంచెం ఆలోచించుకొని ఒకటికి రెండు సార్లు ఈ వీడియో చూసుకొని దాన్ని బట్టి వీళ్ళు ఎక్కడెక్కడ పాజిటివ్గా ఉందో వాటి మీద ఫోకస్ చేసి, ఎక్కడెక్కడ సెన్సిటివ్గా ఉంది, రిస్కీగా ఉంది, అది ఈ మంత్ ఒక మంత్ పోస్ట్ పోన్ చేసుకుంటే ఈ రాశి వాళ్ళకి బాగుంటుంది.
ఓకే.
మనం డీటెయిల్స్ చూసుకుంటే ఈ రాశిలో ఉన్న వాళ్ళకి ఫస్ట్ కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర వన్ టూ పాదాలంతా వృషభ రాశిలో ఉంటారు. పేరు బలం ప్రకారం కనుక చూసుకుంటే వీళ్ళకి ఈ ఊ ఏ ఓ వా వి ఊ వే ఓ అన్న లెటర్స్ అంతా ఇందులో ఉంటారు. మన గ్రహాలు మీరు చెప్పుకున్నట్టుగా పదమూడు, పద్నాలుగు, పదహారు, పదిహేడు ఈ రెండు రెండు గ్రహాలు ఫోర్ డేట్స్లో నాలుగు గ్రహాలు మారుతున్నాయి. అవన్నీ కూడా మకర రాశిలోకి ఎంటర్ అవుతున్నాయి. తొమ్మిదవ స్థానానికి సంబంధించిన వాటిలో ఎక్కువగా చేంజెస్ ఉంటాయి. ఒకటి ఫాదరు, లాంగ్ ట్రావెల్ చేసేవాళ్ళు, హైయర్ ఎడ్యుకేషన్ చేసేవాళ్ళు, తర్వాత ఆధ్యాత్మిక వ్యవహారాలు చేసేవాళ్ళు, ఇలాంటి సందర్భాలకు సంబంధించిన వాళ్ళల్లో చేంజెస్ ఎక్కువగా ఉంటాయి ఈ రాశి వాళ్ళకి. అది మనం చూసుకుంటే మనకి లఘు గోచారం, సూక్ష్మ గోచారం ప్రకారం చూసుకుంటే తొమ్మిదవ స్థానంలో సూర్యుడు ఉండటంతో వీళ్ళ చుట్టూ వాతావరణం కొంచెం ద్వేషపూరితంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ శత్రువులు అనేవాళ్ళు వీళ్ళనేమీ చేయలేరు, వాళ్ళు మ్యాక్సిమం ద్వేషిస్తారంతే, కానీ వీళ్ళైతే ఏమీ చేయలేరు.
ఓకే
శుక్రుడు తొమ్మిదవ స్థానంలో ఉండటంతో సౌభాగ్యం, లక్ కలిసి వస్తుంది. తర్వాత కుజుడు ఉండటంతో ఇది కుజుడికి అంత మంచి పొజిషన్ కాదు, లాంగ్ ట్రావెల్ చేయాలన్నా కొంచెం ఇబ్బందులు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తొమ్మిదవ స్థానంలో బుధుడు ఉండటంతో ఆటంకాలు కలిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో మనం ఏం చెప్పాను అనుకోండి, ఇది కొంచెం బాగా మిక్స్డ్గా ఉంది. ఒక సెన్స్లో కొంచెం సిక్స్టీ పర్సెంట్ అగెనెస్ట్గా ఉంది, ఫార్టీ పర్సెంట్ మాత్రమే అనుకూలంగా ఉంది.
okay
Or at least fifty five forty five అన్నట్లు అనుకోవచ్చు రేషియో ప్రకారం చూసుకుంటే. అందుకని జనరల్గా వృషభ రాశి వాళ్ళకి కొంచెం బాగా దూకుడు దూకుడుగా ఉన్న రాశి, చాలా కంఫర్టబుల్గా ఉన్న రాశి మనం ప్రతిసారి చెప్పుకుంటూ ఉంటాం కాబట్టి ఈ మంత్లో కొంచెం వీళ్ళు క్లవర్గా ఆగి పనులన్నీ తర్వాత మళ్ళీ ఏమంటారు చే స్టార్ట్ చేస్తే బాగుంటుంది.
yes yes ఒక టెస్టింగ్ టైం లాగా అనుకోవచ్చు.
లేదంటే వీళ్ళు వెకేషన్, లాంగ్ వెకేషన్ ఇంకొంచెం ఎక్స్టెండ్ చేసేసుకొని హ్యాపీగా రిలాక్స్గా ఉంటే ఇంకా బాగుంటుంది, ప్రొవైడెడ్ వాళ్ళ బాస్ లీవ్ ఇస్తే వీళ్ళకి. వీళ్ళకి మనకి తొమ్మిదో ఇంట్లో సూర్యుడు ఉంటే ఏమవుతుందంటేనండి, ఓవరాల్గా మంచి చేస్తాడు. కానీ నిందాపరాధ కలహం నిర్దోషచ్చ ధనక్షయం పుణ్యలాభార్థ నాశనాచ్చ విచారో నవమే రవి భవేత్ అంటారు. అంటే నిందాపరాధ, వీళ్ళని అనవసరంగా నిందిస్తారు ఈ టైంలో. రెండోది కలహం, గొడవలు చేస్తాయి. నిర్దోషచ్చ, వీళ్ళది ఎలాంటి దోషం లేదు, పర్ఫెక్ట్లీ ఫైన్.
ఏ తప్పు లేకపోయినా
పాపం వీళ్ళు ఆల్రెడీ బాగున్నారు కాబట్టి వీళ్ళ మీద కుట్రలు పన్నేసి కావాలని ఏమీ వంకగా దొరక్క ఏదో ఒకటి అలా చెల్లేసి మీ ఎవరు చేశారని చెప్తారు. ఈ టైప్ వాళ్ళు ఎక్కువ ఉంటారు. వీళ్ళకి ఏడుపులు, దిష్టి అవన్నీ ఎక్కువ ఉంటాయి ఈ రాశి వాళ్ళకి, సహజంగా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి స్మూత్ మేనర్లో వెళ్తూ ఉన్నారు కాబట్టి. బట్ ఈ కలహం, ధనక్షయం, అనవసరంగా అంటే అన్ఎక్స్పెక్టెడ్గా ధనం పోగొట్టుకుంటారు. తర్వాత పుణ్య లాభార్థ, మంచి ఉద్దేశంతో ఏదైనా కనుక పని చేస్తే దాంట్లో లాభం రాదు. ఇవి ఈ విషయాలను గమనించుకొని నానా విధంగా కొంచెం ఆలోచించే విధంగా ఎక్కువ. మెయిన్గా ఏమని చెప్తారంటే వేరే వాళ్ళు మీ మీద తప్పు లేకపోయినా నిందలేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఒకటికి రెండు సార్లు ఎవిడెన్స్ పెట్టుకొని ప్రొఫెషనల్ మ్యాటర్స్లోను ఇంటికి విషయాల్లో స్లోగా అండర్స్టాండింగ్ చేసుకుంటూ ముందుకెళ్ళండి, దూకుడు దూకుడుగా కాకుండా. నెక్స్ట్ కుజుడు వీళ్ళకి పన్నెండో స్థానంలో ఉండి ఏమవుతుంది, ఇది అంత మంచి పొజిషన్ కాదని చెప్తారు. మనకి జనరల్గా స్థాన నాశనం విరోధచ్చ అని చెప్తారు. అలానే దేహ శోషణం, దేహ పీడనం, అంటే టైర్డ్నెస్ ఉంటుంది, ఫిజికల్గా హెల్త్ అనేది స్పాయిల్ అవుతూ ఉంటుంది.
స్పాయిల్ అవుతూ ఉంటుంది.
వీళ్ళు ఉన్న స్థితి ఒక బెస్ట్ పొజిషన్ నుంచి కొంచెం ఒక మెట్టు కిందకి తగ్గాల్సిన అవసరం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఫుడ్ అనేది టయానికి తినకుండా ఉంటారు. రెండోది అటు సైడ్ చూసుకుంటే ఓవర్ ఎక్స్పెండిచర్, క్రెడిట్ కార్డులు డెబిట్ కార్డులు తెగ వాడేస్తూ ఉంటారు వీళ్ళు. అంతా కొంచెం ఇంపల్సివ్ బయింగ్ అంతా ఆపేసి కొంచెం ఏమంటారు టైం సరిలేనప్పుడు మనం పెట్టే డబ్బులు కూడాను సరిగ్గా ఉపయోగపడవంటండి. మన పూర్వకాలం నుండి ఏదైనా కొనాలన్నా కానీ ముహూర్తం చూసుకొని కొంటారు. ఎందుకంటే డబ్బు అందరూ సంపాదిస్తారండి, అక్కడ అసలు అందులో కాదు. ఖర్చు పెట్టేటప్పుడు మనం ఈరోజు ఖర్చు పెట్టిన డబ్బు పదింతలై మళ్ళీ తిరిగి మనకి ఈ విధంగా తిరిగి వచ్చే విధంగా ఖర్చు పెట్టాలి. అందుకని పూర్వకాలంలో ప్రతి కొనే ముందు ముహూర్తం చూసుకుంటారు. ఈ టయానికి కొంటే మళ్ళీ తిరిగి మన ధనలక్ష్మి వస్తుంది. అలానే ఏ టైంలో చేస్తే ఏ ఏ పనికి చేస్తే ధనలక్ష్మి తిరిగి మనకి చక్కగా వస్తుందని ఆలోచించగలి. ఇప్పుడు అలా కాకుండా ఇలా వచ్చేసి అలా స్వైప్ చేసేసి ఇలా క్యూఆర్లు కోడ్లు చేసి అది సిస్టమ్ అనేది కాదు. ఆటో డెబిట్ సిస్టమ్ పెడతారు. ఆ అమౌంట్ ఎప్పుడు ఎక్కడ ఏ మిడ్ నైట్ ఏ ముహూర్తానికి డెబిట్ అవుతుందో మనకు తెలియదు.
మరే
అందుకని చెప్పేసి అది మనకి టెక్నాలజీ పేరుతో చేస్తున్నాం, బట్ it unavoidable. But సాధ్యమైనంత వరకు ఏమంటారు కాన్షియస్గా మనీ వీళ్ళు స్పెండ్ చేయడం ఇంపార్టెంట్ అనేది ఈ వృషభ రాశి వాళ్ళకి చాలా చాలా ముఖ్యం. రెండోది వీళ్ళకి ఓవర్ ఎక్స్పెండిచర్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ శుక్రుడు వీళ్ళకి లక్కుని తీసుకొస్తున్నారండి, మహాభాగ్యాన్ని యాక్టివేట్ చేస్తూ ఉన్నారు. సో అదేదో సినిమాలో బాహుబలి అంటాడు, బాహుబలి ఎక్కడున్నా రాజు రాజే అన్నట్లు వీళ్ళు ఎంత ఇబ్బందుల్లో ఉన్నా ఏదో ఒక లక్ వీళ్ళని పట్టుకొని ఉంటుంది ఈ వృషభ రాశి వాళ్ళకి. లాస్ట్ వన్ ఇయర్ నుంచి ముందు కూడా అలానే ఉంటుంది వీళ్ళకి. అందుకని వీళ్ళకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా వీళ్ళకి ఒక లక్ ఉంటుంది. వీటిలో ఏమవుతుందంటే వస్త్రలాభం ఉంటుంది, ఆరోగ్యం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, గురువుల యందు సద్భక్తితో కలిగి ఉంటారు. వీళ్ళ టైంలో చిత్తశుద్ధి ఉంటారు, ఇంట్యూషన్ చాలా ప్యూర్గా ఉండేసి అన్ని పనులు చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇన్ కేస్ ఎవరైనా లవ్, రొమాన్స్, ప్లేషర్ ట్రిప్స్ ఇలాంటి వాటిలో చేస్తే చక్కగా అవన్నీ టయానికి ఆ ప్రోగ్రామ్ ఆ షెడ్యూల్స్ అన్నీ అవగొట్టేసుకొని హ్యాపీగా ఉండడానికి ఉండడానికి చాలా అవకాశం ఉంది వీళ్ళకి.
రెండు గ్రహాల వారిగా అంతగా బాగాలేదు, రెండు సహకరిస్తున్నాయి. మరి నక్షత్రాల వారిగా ఎలా ఉంటుందో వృషభ రాశి వారికి?
నక్షత్రం వాళ్ళు కూడా కొంచెం మిక్స్ మిక్స్డ్గానే ఉందని మనం చెప్పుకోవాలండి. ఫస్ట్ బెనిఫిట్ ఏంటంటే వీళ్ళకి షాపింగ్స్, తర్వాత లాంగ్ ట్రావెల్స్ అవన్నీ బాగా చేస్తారు. తర్వాత కొన్ని విషయాలు కృతికా నక్షత్రం వాళ్ళకి అతిగా భయపడే అవకాశం ఉంటుంది, మనీకి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. మెయిన్ ఈ రాశిలో ఫుల్ నక్షత్రం రోహిణి నక్షత్రం వాళ్ళు ఎక్కువ ఉంటారు. వీళ్ళకి రాజ్యలాభం ఉంది, వస్త్రలాభం ఉంటుంది. ఓవరాల్గా కనుక చూసుకుంటే వీళ్ళకి లాభప్రదంగా ఉంటుంది. ఛాలెంజ్ చూసుకుంటే ఎందుకో వీళ్ళు భయపడుతూ ఉంటారు ఒక విషయాన్ని గురించి. అలానే టయానికి డబ్బులు వీళ్ళకి అందం. ఈ ఒక్క విషయం కొంచెం గమనించుకోవాలి. లాస్ట్లీ మృగశిర నక్షత్రం వీళ్ళకి లాభప్రదంగా ఉంటుంది, వస్త్రాలు కొనుక్కుంటారు, ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఫారిన్ వెళ్ళటం, లాంగ్ ట్రావెల్ చేసాము అలాంటివి కనుక చేస్తే కలిసి వస్తుంది. ఒక విషయం జాగ్రత్తగా ఉండాలి, ఫైనాన్షియల్ మ్యాటర్స్లో వీళ్ళు కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దానికి సంబంధించిన ప్రొవిజన్ ముందుగానే పెట్టుకొని మంత్ అంతా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది.
ఓకే, సో నక్షత్రాల ప్రకారం కూడా ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంది, బట్ టోటల్గా వాళ్ళ చేతిలోనే ఉంది, వాళ్ళు ఎలా ప్లాన్ చేసుకుంటారు అన్నది కదండి.
అవునండి, కరెక్ట్ అండి.
మరి మీరు ఎలాంటి రెమెడీస్ సూచిస్తారు వీళ్ళకి?
సో రెమెడీస్ వీళ్ళకి సూర్యుడికి సంబంధించిన రెమెడీసు, రెండోది శనికి సంబంధించిన రెమెడీస్ కూడా వీళ్ళు ఎక్కువ చేసుకోవాలండి ఈ మంత్. శని వీళ్ళకి ఇంకా ఏలినాటి శని ఆశనిలాగా ఇబ్బంది పెట్టకపోతున్నా కానీ కొన్ని కారణాల వల్ల శని దృష్టి ఇవన్నీ ఉండటంతో అనుకున్న పనులు స్లో అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒక్కసారి వీళ్ళు శని పాశుపత అభిషేకం చేయించుకుంటే చాలా బాగుంటుంది. లేని వాళ్ళు కొంచెం హనుమాన్ చాలీసా, రెండు రీజన్ల వల్ల హనుమంతుని మనం పూజించాలండి. ఒకటి సూర్యుడు సరిగా లేకపోయినా కానీ హనుమాన్ చాలీసా చదువుకోవాలి. హనుమంతుడికి గురువు సూర్యుడు కాబట్టి, అందుకని సూర్యుడు బాగా లేకపోయినా కానీ శిష్యులు కాబట్టి హనుమాన్ చాలీసా చదువుకున్నా కానీ చాలా అనుకున్న పనిలో చాలా సక్సెస్గా కార్య జయాన్ని ఇస్తూ ఉంటుంది. తర్వాత లాంగ్ ట్రావెల్స్ అవన్నీ చాలా ఫేవరబుల్గా ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళకి కుజుడికి సంబంధించి మనం చూసుకుంటే వీళ్ళకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఎక్కువ చేసుకుంటూ ఉండాలి. కందులు ఒక కేజీ బావు దానం చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా ఎక్కడన్నా ప్రాబ్లమాటిక్గా ఉంటే జంట నాగులు ఉంటాయి కదండి, అక్కడ పాలాభిషేకం వీళ్ళ స్వహస్తాలు చేస్తే చాలా చాలా బాగా కలిసి వస్తుంది.
ఓకే,
కుజుడికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అందుకని మనకి జంట జంట నాగులు ఉంటాయి ప్రతి చోట ఉంటాయి. అక్కడ పాలతో అభిషేకం చేసి ఒకసారి చిన్న పూజ చేసి, లేదంటే అట్లీస్ట్ కూర్చొని ఫైవ్ టెన్ మినిట్స్ మెడిటేషన్ చేసుకొని వాళ్ళు ఏదైనా కనుక పని చేస్తే కలిసి వస్తుంది ఈ రాశి వాళ్ళకి. అనవసరమైన ఆటంకాలు పెట్టేవాళ్ళు అదంతా పోతుంది. వీటితో పాటు వీళ్ళకి జనరల్గా సహజంగా బాగుండాల్సిన రాశులు ఇది ఒక రాశి. ఎక్కడైనా ఎవరి దగ్గర కన్నా కనుక ప్రాబ్లమాటిక్ అనిపిస్తుంది, బ్లాక్ అయ్యాము, సరిగ్గా గ్రోత్ లేదు, పర్టికులర్గా ఏజ్ ముప్పై ఐదు నలభై ఐదు సంవత్సరాలు ఉండి ఒక స్టైల్లో ముందుకెళ్ళిపోయి అక్కడ మేము ఆగిపోయామండి, ఏదో ఒక ప్రాబ్లమ్స్ వచ్చి ఎలాంటి డైరెక్షన్ లేకుండా ఉన్నామంటే ఒకసారి కనెక్ట్ అయితే, ఎందుకంటే ఈ గ్రహాలే కాకుండా ఇంకా చాలా ఉంటాయండి. క్యారీ ఫార్వర్డెడ్ కర్మ ఉంటుంది, పితృకర్మ, మాతృదోషం, ఈ దోషం, అవన్నీ అవన్నీ బ్లాక్స్ అనమాట. వాళ్ళకి తెలవకుండా ఆగిపోతారు, ఏ రీజన్ ఉండదు.
అదే.
లవ్ మ్యారేజ్ ఫైవ్ ఇయర్స్ ఏ రీజన్ ఉండదు, సడన్గా డైవర్స్ దాకా వెళ్ళిపోతా ఉన్న థాట్స్ వచ్చేస్తుంటాయి, అందరూ ఫీల్ అయిపోతూ ఉంటారు. అదేంటి మరి love marriage five years each other తెలుసు, ఇద్దరు కెరీర్లో చక్కగా ఉన్నారు, మరి ప్రాబ్లం ఎందుకు వచ్చిందంటే there is a reason. వీళ్ళు నెగ్లెక్టెడ్ చేశారు కొన్ని డ్యూటీస్, కర్మని, దాన్ని క్లీన్ చేసుకోవాల్సిన టైం వచ్చిందానికి నేచర్ వీళ్ళకి సింబాలిక్ ఇస్తూ ఉంటుంది. ఇలాంటివన్నీ ఒకసారి హారోస్కోప్ చెక్ చేయించుకొని ఇండివిజువల్గా ఏదైనా కనుక ప్రాబ్లం ఉంటే తెలుసుకొని చక్కటి పరిష్కారాలు చేసుకుంటే వృషభ రాశి వాళ్ళకి పది రెట్లు జీవితంలో ఖచ్చితంగా ముందుకెళ్ళిపోయే అనుకూలమైన టైం ఈ టైం.
ఎస్, సో వృషభ రాశి వారందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటుగా సురేష్ బాబు గారు చెప్పిన రెమెడీస్ని ఫాలో అవ్వండి. ఫిఫ్టీ ఫిఫ్టీ బాగుంది, బాగాలేనట్టుగానే ఉంది కాబట్టి ఇంకొక నెక్స్ట్ మంత్ ఉందిగా, అక్కడ పికప్ అవ్వచ్చు, అంతే కదండి.
కరెక్ట్.
చాలా సంతోషం అండి, ధన్యవాదాలు.
సంతోషం అండి.